మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు కలుగును గాక. మంచిది. ఈ సమయంలో మిమ్మల్ని ఆహ్వానించిన దైవజనులు డానియల్ గారికి, అలాగే మరి దేవుని సేవకురాలకి, అలాగే మరి దైవజనురాలు పెద్దమ్మగారు కమలమ్మ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మంచిది. చక్కగా మరి సమయానికి మరి కుటుంబముల ఆశీర్వాద ప్రార్థన ప్రారంభించబడినది. మరి ఈరోజు బహు భారీ వర్షము మరి కురిసింది. అయినప్పటికీ మీ ప్రియ బిడ్డలందరూ మీరందరూ కూడా చక్కగా దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధానంలో దేవుని పాటల ద్వారాను ఆరాధనలోను దేవుని మహిమపరిచిన విధానం బట్టి కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మంచిది, వందనాలు. ఆ, నా గురించి నేను ఇంట్రడక్షన్ చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీ దైవదాసులు ఆ, మా ఇద్దరి గురించి కూడా మా ఆత్మీయ ఆ, అనుబంధం గురించి, మేము జన్మించిన విధానాల గురించి, మరి మా తల్లిదండ్రులు ప్రార్థనలో ఉండి మరి సంతానం లేక ఎంతో కాలంలో బాధపడుతున్న సమయంలో వారు దేవుని అడిగి ఏ విధంగా వాగ్దానం పొందుతూ మమ్మల్ని అనుగ్రహించాడో మరి ఆ సాక్ష్యం కూడా చెప్పినారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. కాబట్టి మా తల్లిదండ్రుల ప్రార్థన ఆలకించి మరి మా ఇద్దరిని కూడా ఆ, దేవుడు అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ విధంగానే మా ఇద్దరిని దేవుని సేవలో చక్కగా వాడుకుంటున్నాడు. చాలా సంతోషం. మరి స్థానిక మరి దైవజనులు డేవిడ్ గారు మరి ప్రభు పిలుపును అందుకొని ప్రభు సన్నిధికి చేరినప్పటి నుంచి కూడా మరి దైవదాసుడు డానియల్ గారు ఈ పరిచర్య బాధ్యతలను చేపట్టి చాలా చక్కగా నిర్వహిస్తున్న విధానం బట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. దేవుని యొక్క దాసుని ప్రభువు తన ఆత్మతో నింపి అభిషేకించి ఎంతో బలంగా వాడుకుంటున్నాడు. అందునిమిత్తం ప్రభువు స్తుతించుదాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచిది. ఈ సమయంలో మనం మరి దైవదాసులు మరి మేడూరులో పరిచయం చేస్తున్న ఆ, అభిషేక్తులైన దైవదాసులు డేవిడ్ రాజు గారు మరి నా తర్వాత సందేశం అందించడానికి సిద్ధంగా ఉన్నారు కనుక ఆ, క్లుప్తంగా కొద్ది నిమిషాలు దీని వాక్యాన్ని మనం మాట్లాడుకుందాము, వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. పరిశుద్ధ గ్రంథం నుండి క్రొత్త నిబంధన గ్రంథము మార్కు సువార్త మార్కు సువార్త చివరి అధ్యాయం అనగా మార్కు సువార్త పదహారవ అధ్యాయం ప్రారంభం నుండి కొన్ని వచనాలు మనం చదువుకొని
విశ్రాంతి దినము గడిచిపోగానే
మనం వాక్య ధ్యానం చేద్దాము. మార్కు సువార్త పదహారవ అధ్యాయం మొదటి నుండి మనము నాలుగు వచనం చదువుకుందాం. విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేనే మరియయు, యాకోబు తల్లి అయిన మరియయు, సలోమేయు వచ్చి ఆయనకు పూయవలనని సుగంధ ద్రవ్యములు కొనిరి.
మగ్దలేని మరియయు, యాకోబు తల్లి అయిన మరియయు, సలోమియు వచ్చి ఆయనకు పూయవలనని సుగంధ ద్రవ్యములు కొనిరి. వారు ఆదివారమున పెందలకమున లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి.
వారు ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచు ఉండగా సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి.
వారు వచ్చి కనులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచి ఆ రాయి ఎంతో పెద్దది.
వారు వచ్చి కన్నులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఇండుట చూచిరి. ఆ రాయి ఎంతో పెద్దది.
అప్పుడు
చాలు, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయం చిన్న ప్రార్థన చేసుకొని ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. ఈ వాక్యం ద్వారాగా మన ప్రభువు మనకు ఏమి తెలియపరచని ఉన్నారు, ఆధ్యాత్మికంగాను ఈ లోకంలో మన జీవన విధానంలోనూ ప్రభు మనం ఏ విధంగా ఆశీర్వదించని ఉన్నారు అని ఈ వాక్యం ధ్యానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్న మాటల కొరకు ఎదురు చూస్తూ మరి ప్రభువు మన తోడుగా ఉండి ఆశీర్వ ఆశీర్వదించినట్లుగా ఈ సమయంలో ప్రార్థించుదాం. మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, సర్వసృష్టికర్త అయిన యేసయ్య, నీకు వందనాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో యా నీ ప్రణాళిక చొప్పున మమ్మల్ని మరి దూర ప్రాంతం నుంచి నీ ప్రియబిడ్డల యొద్దకు నడిపించే ప్రభా, నీకు వందనాలు రాజా. ఈ సమయంలో అల్పులను అయోగ్యుడైన నేను నిలవబడి నీ సన్నిధానంలో నీ ప్రజల నిలబడి మాట్లాడడానికి నాకు ఇచ్చిన ఈ గొప్ప సదావకాశం స్తోత్రాలు చేస్తున్నాను తండ్రి. ఇంతవరకు నీ పాటల ద్వారా మహిమపరచబడ్డ ప్రభా నీకు వందనాలు. ఆరాధించి నిన్ను మహిమపరచడానికి నీ ప్రియ బిడ్డలను బలపరిచే ప్రభా నీకు వందనాలు. అలాగే ఈ సమయం నిలబడి మరి నీ వాక్యాన్ని ధ్యానం చేయడం నిలబడి నన్ను మీరు బలపరచండి, నీ ఆత్మతో అభిషేకించండి, నీ ఆత్మ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభువా. నాలో ఉండి నీ ప్రియ బిడ్డలందరికీ కావాల్సిన మంచి దైవ వర్తమానం అనుగ్రహించండి తండ్రి. ఆత్మీయమైన సందేశాన్ని అనుగ్రహించండి ప్రభువా. ఈ ఆత్మీయ ఆహారాన్ని సమృద్ధిగా భుజించే భాగ్యాన్ని నీ ప్రియబిడ్డలకు నాకు అందరికీ అనుగ్రహించి నీ సన్నిధానానికి వచ్చిన ప్రతి ఒక్కరిని, వారి కుటుంబ సభ్యులను, అలాగే ఈ మైక్ శబ్దం ద్వారా ఇచ్చిన ప్రతి ఒక్క బిడ్డలను కూడా మీరు మిక్కిలిగా దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మనం చదువుబడిన వాక్య భాగము మార్కు సువార్త పదహారవ అధ్యాయం మొదటి వచనం మనం చూసినప్పుడు, విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేనే మరియయు యాకోబు తల్లి అయిన మరియయు సలోమేయు వచ్చి ఆయనకు పూయవలనని సుగంధ ద్రవ్యములు కొనిరి.
యాకోబు వారు ఆదివారం పెందల కడకు లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొరలించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి.
వారు ఆదివారమున పెందల లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచు ఉండిరి.
వారు వచ్చి
చాలా దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ చదవబడిన ఈ వాక్య భాగంలో మనకు కొంతమంది వ్యక్తులు కనిపిస్తూ ఉన్నారు. వారెవరంటే మగ్దలేని మరియు యాకోబు తల్లి అయిన మరియు సలోమేయు వస్తున్నారు అన్నట్లుగా మనకు కనబడుతుంది. ఈ ముగ్గురు స్త్రీలు ఎక్కడికి వస్తున్నారంటే ప్రభువైన యేసుక్రీస్తుని ఎదుర్కోవడానికి వస్తున్నారు. ఎప్పుడు? శుక్రవారము నాడు మరి ఆయన సిలువ వేయబడ్డాడు, ప్రభువైన యేసుక్రీస్తు సిలువ వేయబడ్డాడు. శనివారం నాడు సమాధిలో ఉంచబడ్డాడు. ఆదివారము నాడు అనగా మూడవ రోజున నేను తిరిగి లేస్తాను అని ప్రభు సజీవుడిగా ఉన్నప్పుడు ఆయన తెలియపరిచి ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన మాటను వారు జ్ఞాపకం ఉంచుకొని, ఇదిగో ఈరోజు ఆదివారము తెల్లవారుజామున ప్రభువు లేస్తారు, మూడవ రోజున పునరుద్ధానుడై మరణాన్ని గెలిచి ఆయన తిరిగి మృత్యుంజయుడిగా తిరిగి లేస్తాడు అనే మాటలను జ్ఞాపకం చేసుకొని ఆ సమాధిలో నుండి తిరిగి వస్తూ ఉన్న పునరుద్ధానుడై తిరిగి వస్తున్న యేసుక్రీస్తు ప్రభువును మొదటిగా మనం ఎదుర్కొని ఆయన మనం సన్మానించాలి, ఆయన ఆరాధించాలి అనే ఉద్దేశంతో వీరు ఆయనకు పూయవలనని సుగంధ ద్రవ్యములను కొని తీసుకుని వస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము కూడా ప్రభు సన్నిధానం ఎందుకు వస్తూ ఉండ ఉన్నామంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తును ఆరాధించడానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఆరాధించడం మనకెంతో ఆశీర్వాదం. ప్రభువుని ఎల్లవేళ మనం ఆరాధించాలి. ఎందుకంటే మన దేవుడు నిజమైన దేవుడు, ఆయన మృత్యుంజయుడు. ఈ లోకంలో చనిపోయి తిరిగి లేచిన వారు ఎవ్వరూ లేరు. బైబిల్ గ్రంథంలో రాయబడినట్లుగా దేవుళ్ళు అనబడిన వారు అనేక మంది ఉన్నారు. కానీ వారిలో అనగా నిజమైన దేవుడైన యేసుక్రీస్తు ప్రభు మాత్రమే మరణము పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడిగా ఈ లోకంలో సాక్షిగా నిలబడ్డాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మరణాన్ని పొంది తిరిగి లేచిన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే నిజమైన దేవుడు, ఆయన సజీవుడు, ఆయన ఎల్లవేళలా కూడా మనకు తోడుగా ఉండే దేవుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మృత్యుంజయుడై తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించాలనే ఉద్దేశంతో వీరు సలోమియు, అలాగే మగ్దలేనే మరియు యాకోబు తల్లి మరియు వీరు ముగ్గురు కూడా సిద్ధపడి వస్తూ ఉన్నారు. అయితే ప్రభువుని ఆరాధించడం కోసం, ఆయన సన్మానించడం కోసం వారు సుగంధ ద్రవ్యాలను కొని తీసుకొస్తున్నారు. ఎప్పుడు కొన్నారు ఈ సుగంధ ద్రవ్యాలు అని ఆలోచిస్తే మొదటి వచనం అలా చదువుదాం. విశ్రాంతి దినము గడిచిపోగానే. ఎప్పుడంట? విశ్రాంతి దినము గడిచిపోగానే. విశ్రాంతి దినం అంటే ఏ రోజు చెప్పండి? ఏ రోజు? శనివారం రోజు. వెరీ గుడ్. చాలా చక్కగా దైవదాసులు మీకు మంచి సత్యవాక్యాన్ని మీకు బోధిస్తున్నారు. మంచిది. ఆ యూదులు యూదుల క్యాలెండర్ ప్రకారంగా శుక్రవారం నాడు సాయంత్రం సూర్య అస్తమయం అయ్యేంత వరకు దాన్ని సిద్ధపరచు దినము అంటారు. శుక్రవారం సాయంత్రం సూర్య అస్తమయం నుండి శనివారం సాయంత్రం సూర్య అస్తమయం వరకు దాన్ని విశ్రాంతి దినము అంటారు. ఆ తర్వాత శనివారము సాయంత్రం సూర్యాస్తమయం నుండి ఆదివారము సాయంత్రం సూర్యాస్తమయం వరకు దాన్ని ఆ, పరిశుద్ధ దినముగా మనము ఆ, పిలుస్తూ ఉన్నాం. అనగా యేసుక్రీస్తు ప్రభు సమాధి తిరిగి లేచింది కాబట్టి పునరుద్ధాన దినముగా మనము ప్రభును ఆరాధిస్తూ ఉన్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఆ యూదుల క్యాలెండర్ ప్రకారంగా వాళ్ళ విశ్రాంతి దినము శనివారం కాబట్టి ఆ రోజున వాళ్ళు ఏ పని చేయరు, ఏ పని చేయకూడదు. ఆ రోజు మనకి ఏమి కావాల్సి ఉన్నా, ఆహారానికి కావాల్సిన పదార్థాలు కానీ, మన నిత్యావసర అవసరాలు కానీ, మనం బయటకు ఏ పని చేయాలన్నా సరే వాళ్ళు శుక్రవారం చేస్తారు. అందుకని దాన్ని సిద్ధపరచు దినము అంటారు. శనివారం కావాల్సినవన్నీ కూడా శుక్రవారమే వాళ్ళు సిద్ధపరచుకుంటారు. అయితే శుక్రవారము సూర్యాస్తం అయిపోయిన తర్వాత శనివారం ప్రారంభమవుతుంది. శనివారం ఎప్పటి వరకు ఉంటుంది చెప్పండి? శనివారము సాయంత్రము సూర్య అస్తమయం వరకు ఆ శనివారం. కాబట్టి శనివారము సాయంత్రము సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత ఆదివారం ప్రవేశిస్తుంది. కాబట్టి తండ్రిని ఈ ముగ్గురు స్త్రీలు కూడా ఏమని మాట్లాడుకున్నారంటే, ఈరోజు సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత ఆదివారం ప్రారంభించిన వెంటనే వాళ్ళు వెళ్ళి వాళ్ళు వారికి కావాల్సిన సుగంధ ద్రవ్యాలను వారు కొనుక్కొని వచ్చారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని విశ్రాంతి దినము గడిచిపోగానే, అనగా ఆదివారము ప్రారంభించినప్పుడే, అనగా శనివారము సాయంత్రమే, అంటే రాత్రి వేళల్లోనే వారు వెళ్ళి సుగంధ ద్రవ్యాలను కొనుక్కుని వచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాం. దేనికోసం? ఆదివారము నాడు తెల్లవారుజామున ప్రభు లేస్తారు కాబట్టి ఆయన ఎదుర్కోవటం కోసం, ఆయన ఆరాధించడం కోసం. అయితే మనం గమనించాలి, ఆదివారం నాడు ప్రభు సన్నిధిని వెళ్ళే ముందుగానే శనివారం రాత్రి కాల సమయంలో వీళ్ళు సుగంధ ద్రవ్యాలను మనం వీళ్ళు కొనుక్కుని ఉన్నారు. అలాగే మనం కూడా ఆదివారం నాడు ప్రభువుని ఆరాధించడానికి ప్రభు సన్నిధికి వెళ్తున్నామంటే మనం ఎప్పుడు సిద్ధపడాలి చెప్పండి? శనివారము సాయంత్రము, శనివారం రాత్రి కాల సమయంలో మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. కానీ అనేక మంది మనం ఏం చేస్తారంటే ఆదివారం ఉదయమే అన్ని పనులు పెట్టుకుంటారు. అవునా? శనివారం బిజీ, ఆదివారం ఇంకా మనకు సెలవు రోజు కాబట్టి ఇంట్లో పనులు అన్నీ కూడా ఆదివారం ఉదయం పెట్టుకుంటారు. ఈ వారంలో ఏమన్నా పనులు మిగిలిపోయి ఉంటే మరి ఇంట్లో వస్త్రాలు కానీ దుప్పట్లు కానీ ఇలాంటివన్నీ ఎప్పుడు వేస్తారు బయట చెప్పండి? ఆదివారం ఉదయమే బయట పెడతా ఉంటారు. మార్కెట్కి వెళ్ళి రావాలంటే ఎప్పుడు వెళ్తారు? ఆదివారం ఉదయమే పెట్టుకుంటారు. కానీ లోకస్తులందరూ కూడా వాళ్ళందరూ బిజీ, ఖచ్చితంగా మార్కెట్కి ఆదివారం ఉదయం వెళ్ళి తనకి కుటుంబంలో ఆహార పదార్థాలు, మంచి ఆహార వస్తువులు కొనుక్కోవడానికి ఎప్పుడు వెళ్తారు? ఆదివారం ఉదయం వెళ్తారు. ఆ షాప్స్ అన్నీ చాలా బిజీ బిజీగా రష్గా ఉంటాయి. కానీ క్రైస్తవ బిడ్డలు క్రైస్తవ బిడ్డలు చాలామంది ఆదివారం ఉదయమే మార్కెట్కి వెళ్తూ ఉంటారు. వెళ్తే అక్కడ చాలా క్యూ ఉంటుంది, చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు కొనుక్కోవడం కోసం. అయితే మరి వీళ్ళు ఎప్పుడు కొనుక్కోవాలి? కొని తీసుకుని వచ్చేటప్పటికల్లా, మళ్ళీ వంట చేసేటప్పటికల్లా ఇక్కడ పాస్టర్ గారు ఆదివారం ప్రార్థన ప్రారంభిస్తారు. సరే లేట్ అయిపోతుంది, ఎలా వచ్చాం కాబట్టి కొనుక్కొని వెళ్ళాలి మనం అని కొంచెం వెయిట్ చేస్తారు. అలా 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 ఒక అరగంట గంట టైం అక్కడే గడిచిపోతుంది. ఇక్కడ చూస్తే వీళ్ళు పాటలు పాడుతూ ఉంటారు. సరే పాటలు పాడుతున్నారులే, ఆరాధన చేసే టైంలో వెళ్దాంలే అనుకొని లేట్గా బయలుదేరి కొంతమంది వస్తూ ఉంటారు. మేము కూడా చూస్తూ ఉంటాం, పాటలు పాడేటప్పుడు తక్కువ మంది ఉంటారు. కళ్ళు మూసుకుని ఆరాధన చేయగానే తర్వాత కళ్ళు తెరిస్తే చాలా చర్చి నిండిపోతూ ఉంటారు. మనం అలా ఉండకూడదు. ఎలా ఉండాలి? ఇదిగో మగ్దలేని మరియు యాకోబు తల్లిని మరియు సలోమి వాళ్ళు ఏం చేశారంటే ఆదివారం ఆదివారం నాడు కావలసిన ఆ సన్మానం చేయడానికి కావలసిన సుగంధ ద్రవ్యాలను వాళ్ళు విశ్రాంతిని గడిచిపోగానే వాళ్ళు కొనుక్కున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రభువును ఆరాధించడానికి వచ్చే మనమందరూ కూడా ఒకరోజు ముందుగానే మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. అలా ఫ్రెష్గా మనము ఆదివారము ఉదయాన్నే ప్రభు సన్నిధానానికి వస్తే, మనం ప్రభువును ఆరాధిస్తే అది మనకెంతో ఆశీర్వాదం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ విధంగా వారు ముగ్గురు స్త్రీలు కూడా సుగంధ ద్రవ్యాలను కొనుక్కొని వస్తూ ఉన్నారు. మనం రెండవ వచనం చదువుదాం. వారు ఆదివారమున పెందగడ లేచి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచూ ఉండగా సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచు ఉండిరి.
బయలుదేరి సమాధి యొద్దకు వచ్చుచు సమాధి ద్వారము మన కొరకు ఆ రాయి ఒకరితో ఒకరు చెప్పుకొని
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరు మంచిది, చాలా చక్కగా ఆ శనివారం సిద్ధపడ్డారు. ఆదివారం ప్రభుని ఎదుర్కోవడానికి వాళ్ళు వస్తూ ఉన్నారు. వారు ప్రభువును ఆరాధించడానికి కావలసిన సుగంధ ద్రవ్యాలు తీసుకుని వస్తూ ఉన్నారు. వస్తూ ఉండగా ఆదివారం తొందరగా లేచారు. ఎప్పుడంట? సూర్యోదయమైనప్పుడే లేచి బయలుదేరి సూర్యోదయం అవ్వగానే వారు వచ్చి ప్రభువును ఆరాధించడానికి, ప్రభువుని ఎదుర్కోవడానికి ఆ సమాధి దగ్గరకు వస్తూ ఉన్నారు. ఏ సమాధి దగ్గరికి? ప్రభు అయిన యేసుక్రీస్తును ఎక్కడైతే సమాధి చేసి ఉన్నారో ఆ సమాధికి ప్రభు వస్తూ ఉండగా వస్తూ ఉండగానే ఆయన బయట వస్తూ ఉండగానే ఆయన మీద సుగంధ ద్రవ్యాలు చల్లాలి, ఆయన సన్మానించాలి, ఆయన ఆరాధించాలి అని మంచి ఆశతో వాళ్ళందరూ తిరిగి వస్తూ ఉన్నారు. వస్తూ ఉన్న సమయంలో మార్గ మధ్యలో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వస్తూ ఉండగా మార్గ మధ్యలో వారికి ఒక డౌట్ వచ్చింది. ఏం చెప్పండి? ఒక డౌట్, ఒక సందేహం ఏర్పడింది. ఏంటంటే ఆ సందేహం? సమాధి ద్వారం నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. వీళ్ళు మంచిదే, ఆదివారం తెల్లవారుజాము ప్రభు యేసుక్రీస్తు లేస్తారు, శనివారం మనము మనకున్న ధనమంతా సమకూర్చి ఆయన కావాల్సిన సుగంధ ద్రవ్యాలు మనం కొనుక్కున్నాము, ఉదయాన్నే పెందలనే మనం బయలుదేరాము, వెళ్తూ ఉన్నాము. అయితే మనకు ఎదురుతున్న సమస్య ఏంటంటే ఆ సమాధికి, సమాధి ద్వారానికి అడ్డు అడ్డుగా పెద్ద రాయిని దొర్లించి ఉంది. మనము ఐదవ వచనం తిన్నగా చూస్తే ఆ రాయి ఎంతో పెద్దది అని రాయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీరికి ఉన్న సమస్య ఏంటంటే ఆ రాయి, ఆ రాయి పెద్దది, చాలా పెద్దది, ఎంతో పెద్దది అని రాయబడింది. అయితే ఆ రాయిని ఎవరు దొర్లిస్తారు? మన ముగ్గురు స్త్రీలమే, మన ముగ్గురు కలిసి దొర్లించాలని పట్టుకున్నా సరే మన శక్తి సరిపోదు. అంత పెద్ద రాయిని, అంత బరువైన రాయిని ఆ యేసుక్రీస్తు ప్రభు సమాధి ఆ లోపల ఉండగా ఆ ద్వారం బయట అడ్డు పెట్టి ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ సమస్య ఆ రాయిని ఎవరు దొర్లిస్తారు? అలాగే మనం కూడా మన కుటుంబ సమస్యల గురించి ఆలోచిస్తూ ఉంటాం. మన కుటుంబ సమస్య మనం చూసినప్పుడు అవి ఎంతో పెద్దగా ఉంటాయి. అమ్మో, ఈ సమస్య నుంచి నేను ఎప్పుడు విడుదల పరుస్తాను, ఈ సమస్య నుంచి నేను బయటపడడానికి నాకు ఎవరు సహాయం చేస్తారు? ఇదిగో పిల్లల చదువులు చూస్తే ఎంతో భారభరితంగా చదువుల భారం, వారికి ఎంతో ఫీజు కట్టాల్సిన ఆర్థికమైన భారం, కుటుంబాన్ని మరి బాధ్యతగా నడిపించాల్సిన ఆర్థికమైన భారం ప్రతి తల్లిదండ్రులపైన, ప్రతి భార్యాభర్తలపైన, కుటుంబ యజమానులపైన ఈ భారం ఉంటూనే ఉంటుంది. అలాగే బిడ్డలకి ఆహారం కావాలని, కుటుంబ ఆహార నిమిత్తమై, కుటుంబంలో కావాల్సిన అవసరం నిమిత్తమైన వస్తువులు కొనడానికి కోసమై మన ఎన్నో భారాలు, ఎన్నో సమస్యలు మన కుటుంబాలు ఉంటూ ఉన్నాయి. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు వారి హాస్పిటల్ ఎంతో ఖర్చు అవుతూ ఉంటుంది. వారికి పరిచర్య చేయటం అదో పెద్ద సమస్యలు, పెద్ద భారాలు అనేకమైన కుటుంబాల్లో ఉంటూ ఉన్నాయి. అలాగే వివాహం చేయాలి, పిల్లల వివాహం చేయాలంటే అదో పెద్ద ఖర్చు, అదో పెద్ద భారం. దీని సమస్య ఎలా తీర్చబడుతుంది? ఒక మంచి సంబంధం చూసేప్పటి నుంచి ఎంతో ఆలోచన యవ్వన బిడ్డల పట్ల తల్లిదండ్రులకు ఉంటూ ఉంటుంది, ఒక మంచి సంబంధం చూడాలని. అలాగే మంచి సంబంధం అయితే మంచి మరి ఆర్థికమైన అవసరాలు ఎంతో ఉంటాయి.
కాబట్టి ఇవన్నీ మన మధ్యలో మన ముందు ఉన్న పెద్ద భారాలు. ఇది ఎంత పెద్ద రాయిలాగా మనకు అడ్డుగా ఉన్నాయి. అదే వీటి నుంచి మనం బయటపడడం ఎలా, వీటి నుంచి మనం విడుదల పొందడం ఎలా అని మనం ఆలోచిస్తున్నప్పుడు మనం చేయాల్సిన పని ఒకటే ఏంటంటే, ఆ, ఈ మగ్దలేని మరియా, యాకోబు తల్లైన మరియా, సలోమి ఏం చేస్తారో మనం చూద్దాం. ఆ, వారు
వారు వారు వచ్చి
మూడవ వచనం చదువుదాం. సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చి ఉండగా సమాధి ద్వారం నుండి మన కొరకు రాయి ఎవడో పొర్లించును అని ఒకరితో ఒకరు చెప్పుకొనుచు ఉన్నారు.
సమాధి ద్వారం రాయి ఎవడు పొర్లించెను ఒకరితో చెప్పుకొను.
నాలుగవ వచనం, వారు వచ్చి కన్నులెత్తి చూడగా రాయి పొర్లింపబడినట్టు చూచిరి.
వారు వచ్చి కనులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి. ఆ రాయి ఎంతో పెద్దది.
ఆ రాయి ఎంతో పెద్ద. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు దగ్గరకు వస్తున్నారు. ఎప్పుడైతే సమాధి దగ్గరకు వచ్చారో, ప్రభు ఎదురు ఎదురు చూస్తూ ఉన్నారో, వాళ్ళు కన్నులు చూసినప్పటికల్లా ఏం జరిగిందంట?
ఆ రాయి పొర్లించుట.
ఆ రాయి పొర్లింపబడినట చూచిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు ఎప్పుడైతే ప్రభువును ఆరాధించడానికి వస్తున్నావో, నీ కుటుంబంలో నీకు అధిగమించిన భారమైన ఆ సమస్య ప్రభు సన్నిధిలో వచ్చేటప్పటికల్లా అది తొలగిపోతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆ పెద్ద రాయి దొర్లించబడాలంటే ఎవరు దొర్లించారు? ఎవరు దొర్లించారు? ప్రభు అయిన యేసయ్యే తన దూతలను పంపి ఆ పెద్ద సమస్య నుంచి దాని రాయిని దొర్లించేసి ఆయన సజీవుడిగా, మృత్యుంజయుడిగా ఆ సమాధి నుంచి బయటికి తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే నీ కుటుంబ సమస్యతో నువ్వు బాధపడుతున్నావా? ఎవరు తీరుస్తారు నాకు ఈ సమస్య, ఈ సమస్య నన్ను ఎవరు విడుదల పరుస్తారు అని దుఃఖిస్తూ ఉన్నావా? నీ హృదయంలో ఉన్న భారాన్ని, ఆ నీ హృదయంలో మరి ఎంతో దుఃఖంతో నిండిపోయిన ఆ బరువైన రాయిని, ఆ నీ గుండెల్లో ఉన్న సమస్యను బరువైన రాయిని నువ్వు ఎప్పుడైతే ప్రభు సన్నిధికి వస్తూ ఉంటావో, నువ్వు కన్నులు చూడగానే ఆ సమస్య తీర్చబడి ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీవు దిగులు పడవలసిన అవసరం లేదు. మన దేవుడు సజీవుడు, ఆయన సజీవుడై ఉన్నాడు. ఆయన నీ కొరకు నా కొరకు ఆయన సిలువ మరణం పొంది ఆయన రక్తాన్ని ఆఖరి డ్రాప్ వరకు కూడా మన కొరకు చిందించి ఆయన మనందరి తన బిడ్డలుగా ఆయన కొన్నాడు, మనం విమోచించి ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఎవరైతే విశ్వాసముతో ప్రభు సన్నిధిని ఆరాధించాలని, ప్రభువును సన్మానించాలని, ఆయన యొక్క ఆశీర్వాదం పొందుకున్న ఆశతో ఎప్పుడైతే వస్తూ ఉంటావో, నీవు దేవుని సన్నిధికి వచ్చేటప్పటికల్లా నువ్వు కన్నులైతే చూస్తే, నీ ఆత్మీయతను తెరిచి చూస్తే నీకు ముందు ఉన్న సమస్య అది దొర్లించబడి ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మన కుటుంబంలో ప్రతి అవసరాలు తీర్చబడటం నిమిత్తమై, మన కుటుంబంలో ప్రతి సమస్య నుంచి విడుదల పొందాలంటే మనం ఏం చేయాలి? ప్రభు సన్నిధానికి వచ్చి ప్రభువును ఆరాధించాలి. ఆరాధిస్తూ ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు, విశ్వాసం ప్రార్థన చేసినప్పుడు, ఇదిగో నీ విశ్వాసమే నేను స్వస్థపరచని దేవుడు వాగ్దానం చేశాడు. నీకు అనారోగ్యం నుంచి దేవుడు స్వస్థపరుస్తాడు.
Disconnected.
నీకున్న వ్యాధి బాధ దేవుడు స్వస్థపరుస్తాడు.
కాబట్టి మన విశ్వాసంతో ప్రభు సన్నిధికి మనము వచ్చి ఆయన ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి. అలాగే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని ప్రభు సెలవిచ్చాడు. కాబట్టి నమ్మకంతో ప్రభు అని యేసు వద్దకు వస్తే ఆయన నా పట్ల గొప్ప కార్యం చేస్తాడు. ఆయన చేసే కార్యాలు కంటికి కనిపించవు, చెవికి వినిపించవు, హృదయానికి కూడా గోచరమైన ఆశ్చర్యకరమైన సంఘటనలు మన పట్ల జరిగిస్తాడు. మనం ఊహించిన వాటికంటే, అడిగిన వాటికంటే అత్యున్నతమైన శక్తివంతమైన కార్యాలు మన పట్ల చేస్తాడు. అని ఎవరైతే విశ్వాసంతో ప్రభు సన్నిధికి వస్తారో వారికి ఉన్న సమస్య, వారికి ఉన్న ఆర్థిక భారాలు, కుటుంబ భారాలు ఇవన్నీ పెద్ద రాయి వలె నాకు అసాధ్యము, ఇవి దొర్లించడం నా వల్ల కాదు అనుకున్న నీ పట్ల దేవుడు అద్భుతమైన కార్యాన్ని చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మీరందరూ కూడా పెందలకడనే ప్రభు సన్నిధికి రావాలి, సమయానికి ప్రభు సన్నిధికి రావాలి. మంచిది. నేను గమనించినప్పుడు కొంతమంది యవ్వన బిడ్డలు చక్కగా ఆ సమయం కంటే ముందు వచ్చారు, చక్కగా నీట్గా అంతా అరేంజ్ చేశారు. కాబట్టి ప్రభువును పాటలు పాడుతూ ఆరాధించడం ప్రారంభించారు. అలాగే దేవుని ఆరాధించారు, దీని వాక్యాన్ని కూడా ఆసక్తిగా వింటూ ఉన్నారు. కాబట్టి ఈ విధంగా ప్రతిదినము, అనుదినము, అలాగే ప్రతి ఆదివారము కూడా ప్రభువుని ఆరాధించినట్లయితే ఇదిగో ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే దీని వాక్యాన్ని మరి శ్రద్ధగా ఆలకిస్తూ ఉన్నారో, ఎవరైతే ఈ మగ్దలేని మరియు యాకోబుతలేని మరియు సలోము ఏ విధంగా ప్రభువుని ఎదుర్కోవడానికి పెందలకడ వచ్చినారో ఆ విధంగా ప్రభు సన్నిధికి ఎవరైతే వస్తారో వారిని, వారి కుటుంబ సభ్యులను, వారి పిల్లల పిల్లలను, వారికి ఉన్న సమస్తాన్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ కుటుంబంలో ఉన్న సమస్యలు, మీ ఉన్న అవసరాలను ప్రభు విడుదలపరిచి దీవించి బలపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహాగణుడ మహోన్నతుడ యేసయ్య నీకు వందనాలు తండ్రి, మహాపరిశుద్ధుడ, ప్రేమగల రాజా, ప్రియరక్షకుడా నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రి కాల సమయంలో నీ ప్రియ బిడ్డలందరికీ ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీ స్తోత్రాలు చేస్తున్నాం తండ్రి. ప్రభువా, ఆనాడు మగ్దలేనే మరియు యాకోబు తల్లిని మరియు సలోమేయు ఇది ఆదివారం ప్రభుని ఎదుర్కోవడానికి శనివారం నాడు సిద్ధపడినారు ప్రభువా. ఆ విధంగా నీ ప్రియ బిడ్డలందరూ కూడా మేమందరము కూడా నిన్ను ఆరాధించడానికి ఆదివారం నాడు ఎలాంటి పనులు పెట్టుకోకుండా వాటన్నిటిని శనివారం నాడే సిద్ధపరచుకొని ఆదివారం నాడు కేవలం నిన్ను ఆరాధించడం కోసమే, కేవలం నిన్ను మహిమపరచడం కోసమే, కేవలం నిన్ను ఘనపరచడం కోసమే నీ ప్రభు సన్నిధిని ఆసక్తిగా రావడానికి మీరు సహాయం చేయండి తండ్రి. ఇదిగో నన్ను ఘనపరచు, నేను ఘనపరుస్తాను అని వాగ్దానం చేస్తే ప్రభువా, నీ ప్రియబిడ్డలందరూ ఎంతో ఆసక్తిగా నీ సన్నిధానానికి వచ్చి నేను ఆరాధిస్తూ ఉండగా నీ ప్రియబిడ్డలని, ప్రియ కుటుంబాలను మిక్కిలిగా దీవించి ఆశీర్వదించండి తండ్రి. అలాగే ఈ వాక్యాన్ని విని విశ్వాసంతో నమ్మిన నీ ప్రియ బిడ్డలందరి పట్ల ప్రభువా నీ గొప్ప కృపను కుమ్మరించండి తండ్రి. నీ దాచించిన మేలులు, నీ ప్రియ బిడ్డల కోసం నీ దాచించిన దిన దీవెనలు ప్రతిదినము సమృద్ధిగా అనుగ్రహించి ప్రార్థిస్తున్న ప్రభువు నీకు వందనాలు. అలాగే రాత్రి కాల సమయంలో ఎవరైతే మరి కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నారో, గుండెల్లో ఉన్న దుఃఖముతో ఇబ్బంది పడుతూ ఉన్నారు, అయా హృదయంలో ఉన్న బాధతో ఎవరికి చెప్పుకోలేక వారు ఎంతగా దుఃఖిస్తూ ఉన్నారో వారి దుఃఖ నివారణ కలిగించండి. వారి హృదయంలో ఉన్న సమస్యను, భారాన్ని, ఎంతో పెద్ద రాయిని మీరే దొర్లించి వేసి నీ బిడ్డలకు విశ్రాంతి కలిగించండి ప్రభువా. ప్రయాసపడి భారం మోసిన సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అవుతుంది తండ్రి. అలాగే మగ్దలేని మరియా, తల్లి అని మరియా, యాకోబు తల్లి అని మరియా, అలాగే సలోమి వచ్చి నీ వద్దకు వస్తూ ఉండగానే వారి పట్ల గొప్ప కార్యం చేస్తే ప్రభువా, ఆశ్చర్యకరమైన కార్యం చేస్తే ప్రభువా నీకు వందనాలు. వారు ఊహించని రీతి అద్భుతమైన కార్యం చేస్తే ప్రభువా నీకు వందనాలు. ఆ ప్రకారం నీ ప్రియ బిడ్డలందరి పట్ల అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికమైన గొప్ప ఆశీర్వాదాలు కలుగజేసి నీ ప్రియ బిడ్డల యొక్క ప్రతి అవసరాన్ని తీర్చండి. నీ ప్రియ హృదయ వాంఛలు మీరు తీర్చండి. హృదయ ఆలోచన నెరవేర్చండి. వారి కోరికలను సఫలం చేయండి. నీ ప్రియ బిడ్డల పట్ల మీరు దాచించిన మేలుని అత్యధికంగాను పరిపూర్ణంగా అనుగ్రహించి బిడ్డలను, వీరి కుటుంబ సభ్యులను, పిల్లల పిల్లలను, పాడి పంటల పశువులను, వీరికున్న సమస్తాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ఆహారం, వస్త్రాలు, ధన ధాన్యాలు సమృద్ధిగా అనుగ్రహించి ఫలభరితమైన జీవితం దయచేసి మీరు దీవించి బహుగా ఆశీర్వదించమని మా ప్రియ రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.